హాయ్ అండి, ఏంటి ఇవిడ మళ్ళీ వచ్చింది అనుకుంటున్నారా? హోమ్ టూర్ చేస్తానండి. ఒక లుక్ వేసేయండి మా అమ్మ వాళ్ళ ఇల్లు. ఇదిగోండి, ఇది బయట అనమాట. వచ్చి లోపలికి వెళ్ళిపోదాం. ఇది మెయిన్ గేట్. ఇది మా అబ్బాయి కూర్చుంది అక్కడ. ఇదంతా బాల్కనీ. వచ్చేయండి, ఎంటర్ అవ్వంగానే వరండా అనమాట. ఇది వరండా. ఇల్లు కట్టి 20 సంవత్సరాలు అవుతుందండి. ఈ పైన రేకులు ఇవి మొత్తం కలిపి 20 సంవత్సరాలు అవుతుంది అదంతా వేసి. మాలో ఫస్ట్ ఒక టీవీ కొంది కూడా మా ఇంట్లోనే. ఆ టీవీ కొని కూడా 20 సంవత్సరాలు ఎంత అవుతుంది అది. వచ్చేయండి, వంటగదికి వెళ్ళిపోదాం. అది మంచినీళ్ళు కుండ, అది ఎందుకు పైన పెట్టారని అనుకుంటూ ఉంటారు. మా అబ్బాయి ఉన్నాడు కదండి, తన వల్లే పెట్టాల్సి వచ్చింది. బయట అల్మారాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, సామాన్లు అవి పెట్టుకోవడానికి. ఇదిగోండి అల్మారాలు. ఇది వచ్చేసరికి ఫ్రిడ్జ్ అనమాట. ఇది సెకండ్ బెడ్రూమ్. ఇది వచ్చేయండి, రెండో బెడ్రూమ్కి వెళ్ళిపోదాం. సారీ, ఇది ఫస్ట్ బెడ్రూమ్. అల్మారాలు, సన్సైడ్లు అవన్నీ ఉన్నాయి. చక్కగా పెట్టుకోవడానికి డబ్బాలని, సూట్ కేసులని, సామాన్లని అన్నీ పెట్టుకోవడానికి ఉన్నాయండి. ఆ కాలం నాటిల్లు కదా, ఇలానే ఉంటుంది అనుకోండి. ఇది రంగులు ఇవన్నీ నా పెళ్లి టైంలోనే వేశారు. ఇదంతా నా పెళ్లి టైంలోనే వేశారండి ఇదంతా. ఈ బీరువా వచ్చేసరికి మా అమ్మ బీరువా అది. ఇదంతా పెట్టుకోవడానికి. అదే కాక ఇదిగోండి, మీకు హిందూస్కి క్రిస్టియన్స్కి ఎలా పూజ గది ఉంటుందో మాకు కూడా అదే అండి. డబ్బాలు ఇవన్నీ మీకు కొంత తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను వివరంగా, ఒక్కొక్కటి ఒక్కొక్కటి. కోపాలు అవన్నీ అందులోనే ఉన్నంతలోనే సర్దుకున్నాం మేము. ఇదండి ఫస్ట్ బెడ్రూమ్ వచ్చేసరికి. దేనికి దానికి సపరేట్గా ఫ్యాన్లు, లైట్లు, స్విచ్ బోర్డ్స్ ఉన్నాయి. వచ్చేయండి, ఇంకా సెకండ్ బెడ్రూమ్కి వెళ్ళిపోదాము. ఇది మిడిల్ రోడ్, మిడిల్ డోర్ అనమాట ఇది. ఇదిగోండి, ఇది వచ్చేసరికి సెకండ్ బెడ్రూము. చెప్పాను కదండి, దేనికి దానికి సపరేట్గా డోర్స్, రూమ్స్ అవన్నీ ఉన్నాయి. లైట్లు అని, ఫ్యాన్లు అని అన్నీ ఉన్నాయి. మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. మీకు నేను ఎందుకు చెప్తున్నానంటే వేరే వీడియో చివరిలో మీకు ఒకటి చెప్తాను, అది మీకే అర్థమవుతుంది. ఇదిగోండి, అది అంతా అల్మారాలు, సెల్ఫ్ కిటికీలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఈ కూలర్ వచ్చేసరికి నా 10thలో కొన్నారు ఈ కూలర్. వచ్చేయండి, బయటికి వెళ్ళిపోదాము, బయట చూపిస్తాను. బాల్కనీ ఇదంతా. అటు పక్కన ఒక సంది ఉందండి. అంటే అక్కడ చిన్న చిన్న సామాన్లని, పనికిరానివి ఆ సామాన్లన్నీ అక్కడ పెట్టుకుంటూ ఉంటాము.
పైకి వెళ్ళిపోతుంది. ఈ మెట్లు కూడా నా పెళ్లి టైంలో చేశారండి. ఈ మెట్లకి ప్లాస్టింగ్ అని రంగులని మొత్తం నా పెళ్లి టైంలో చేశారు. కింద ఫ్లోరింగ్ ఉంది కదా, అది మా అక్క పెళ్లి టైంలో చేశారు. ఇదిగోండి పైకి వచ్చేసాము. పైన అంతా ఇలా ఉంటుంది. అసలు ఎలా ఉందంటే అటు పక్కన చెట్లని పొలాలని ఎంత చల్లగా గాలి వచ్చిద్ది అండి. చల్ల చల్లగా ఉంటుంది. రోడ్డు ఉంది, మెయిన్ రోడ్డు. అది కాక మసీద్ అండి. మా ముస్లిమ్స్కి మెయిన్ మసీద్ ఉండాలి. మా మసీద్ పక్కనే మా ఇల్లు. అది మాకు దేవుడి ప్రేయర్స్ అని అవన్నీ మాకు చక్కగా వినిపిస్తూ ఉంటాయి. ఇది సిమెంట్ రోడ్డు అండి. ఇది అంతా ఓవరాల్గా చూస్తే మాత్రం మాకు ఎక్కడ మట్టి అనేది ఉండదు, మొత్తం సిమెంట్ రోడ్డే. ఇదిగోండి కింద మా ఇల్లు ఇది. ఇదంతా ఎంత ఉంటుందో నాకు కూడా తెలీదు, క్లారిటీగా తెలీదు. 3 సెంట్లు నాకు తెలిసింది. మరి చూస్తారు ఇదంతా రంగులు ఇవన్నీ మా పెళ్లి టైంలోనే వేశారు. రోటి పచ్చడి చేస్తూ ఉంటాను కదా, అది ఇందులోనే రోటి పచ్చడి. చెట్లు పెంచుకోవడానికి కొంచెం ప్లేస్ అనేది ఉంచుకున్నాము. చెట్లన్నీ తీసేసామండి, పురుగులు అవన్నీ పడుతున్నాయని. ఇదిగోండి ఇది సెకండ్ దారి. ఏమనుకోకండి, తెలుగు రావట్లేదు, రాసుకుని మరీ చెప్తున్నా. అదిగోండి యాక్చువల్గా ఇదంతా ఎందుకు క్లియర్గా వివరంగా చెప్తున్నాను అంటే home tour plus ఇది ఇంకొకటి, ఈ ఇల్లు అమ్మాలని అనుకుంటున్నాము, అందుకని మీకు వివరంగా చెప్తున్నాము. మీకు స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా ఆ నెంబర్కి ఫోన్ చేసి కనుక్కోండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదండి. ట్యాప్స్ ఉన్నాయి, చక్కగా వాటర్కి ఏ ప్రాబ్లం ఉండదు. అందుకని ఈ వీడియో క్లియర్గా చెప్తున్నాను. దయచేసి మీరు కొనాలనుకుంటే మాత్రం స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నాను, చేసండి. అలాగే ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Please support to my channel.